వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఉద్యోగులకు సంబంధించి సంచలన ప్రకటన చేసిన బొత్స సత్యనారాయణ వివరాలు చూసే ముందు మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో, పెన్షనర్లతో కూడా షేర్ చేయండి. అయితే ఇప్పటికే ఉద్యోగులకు, పెన్షనర్లకు సరైన సమయానికి జీతాలు, పెన్షన్లు అందక ఇబ్బందులు పడుతూ ఉంటే మరి పుండి మీద కారం చెల్లినట్లుగా బొత్స సత్యనారాయణ అయితే వ్యాఖ్యానించారు. అయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి కానీ, పెన్షనర్లకి కానీ, అలానే అంగన్వాడీలకు కానీ తెలంగాణ ప్రభుత్వం జీతాలు పెంచిన ప్రతిసారి ఏపీ ప్రభుత్వం కూడా పెంచుతామని చెప్పలేదని మంత్రి బొత్స సత్యనారాయణ అయితే స్పష్టం చేశారు. మరి వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వెయ్యి రూపాయలు పెంచుతామని హామీ ఇచ్చామని, మరి ఆ మేరకు మొదటి ఏడాది పదకొండు వేలు చేసినట్లు చెప్పారు. ఇప్పుడు కూడా అంగన్వాడీల పది డిమాండ్లు అంగీకరించామని, అయితే ఎన్నికలకు వెళ్తున్నామని, సమయం లేని కారణంగా అర్థం చేసుకోవాలని కోరినట్లు చెప్పారు. అయితే ఇప్పటికీ కొంతమంది ఉద్యోగులంతా కూడా తీవ్ర వ్యాఖ్యలు అయితే చేశారు. తమకి ఎటువంటి శుభవార్తలు కూడా అందలేదని, ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎటువంటి వార్తలు అందకపోతే ఎన్నికలకు మద్దతు అయితే ఉద్యోగులు ఎవరు అని చెప్పేసి అనడంతో మంత్రి బొత్స సత్యనారాయణ మండిపడుతూ ఈ యొక్క వ్యాఖ్యలు చేశారు. ఇక వైకాపా హామీల అమలుపై తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు చేసిన ఆరోపణలో వాస్తవం లేదన్నారు. ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీల్లో అభ్యర్థుల మార్పులు, చేర్పులు సహజమన్నారు. స్థానిక పరిణామాలు, పరిస్థితులు, సమీకరణలను దృష్టిలో పెట్టుకొని ఏ రాజకీయ పార్టీ అయినా కూడా మార్పులు చేయడం సహజం సహజంగా జరిగేదన్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలిగా షర్మిల వచ్చిన వైకాపాకు ఎలాంటి స్పష్టం ఎలాంటి నష్టం కూడా లేదన్నారు. ఇక డిఎస్సి నోటిఫికేషన్పై చర్చలు జరుగుతున్నాయని, రెండు మూడు రోజుల్లో స్పష్టత వస్తుందని కూడా ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.